Telugu ఓటీటీలోకి ఎనిమిది ఐదు రేటింగ్తో Crime Thriller ది వంద సినిమా అగా ఎంట్రీ ఇచ్చింది. మొగలి రేకులు హీరో ఆర్కే నాయుడు ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమా లయన్స్ గేట్ ప్లే ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. ఓటీటీలో ఎన్నో రకాల సినిమాలు డిజిటల్ స్ట్రీమింగ్ అవుతుంటాయి. అయితే, ఇటీవల కాలంలో తెలుగులోనూ విభిన్నమైన కంటెంట్ సినిమాలు తెరకెక్కుతున్నాయి. ఇక Crime Thriller సినిమాలకు ఉండే క్రేజ్ వేరు. ఓ హత్య, దాని చుట్టూ నడిచే ఇన్వెస్టిగేషన్, ఈ క్రమంలో ఎదుటివారిపై వచ్చే అనుమానాలతో థ్రిల్లింగ్గా ఉంటుంది. అయితే, వీటిని ఎంత పర్ఫెక్ట్గా తెరకెక్కిస్తే అవి అంతలా హిట్ అవుతాయి. గత నెల తెలుగులో క్రైమ్ థ్రిల్లర్గా వచ్చిన సినిమా ది వంద. ఈ సినిమాలో మొగలి రేకులు serial hero R K Sagar alias R K Naidu ప్రధాన పాత్ర పోషించాడు. మొగలి రేకులు తర్వాత ఆర్కే నాయుడు మళ్లీ పవర్ఫుల్ పోలీస్గా నటించి సినిమా ఇది. ది వంద సినిమాలో మిషా నారంగ్, విష్ణుప్రియ, ధన్య బాలకృష్ణ హీరోయిన్స్గా నటించారు. వీరితోపాటు ఆనంద్, తారక్ పొన్నప్ప, కళ్యాణి నటరాజన్, వంశీ నెక్కంటి, వివి గిరిధర్, టెంపర్ వంశీ తదితరులు ఇతర కీలక పాత్రలు పోషించారు. రాఘవ్ ఓంకార్ శశిధర్ దర్శకత్వం వహించిన ఈ సినిమాకు యానిమల్ ఫేమ్ హర్షవర్ధన్ రామేశ్వర్ సంగీతం అందించారు. గత నెల జూలై పదకొండున థియేటర్లలో విడుదలైన ది వంద మూవీ పర్వాలేదనిపించుకుంది. Crime Thriller అయిన రెగ్యులర్ స్టోరీ అని, అయితే ఎంగేజ్ చేస్ సీన్స్ ఉన్నాయని రివ్యూలు వెల్లడించాయి. IMDb నుంచి పదికి ఎనిమిది ఐదు రేటింగ్ అందుకున్న ది వంద మూవీ బాక్సాఫీస్ వద్ద అంతగా కమర్షియల్ హిట్ మాత్రం కొట్టలేకపోయింది. అయితే, తాజాగా R K Sagar come back entry ఇచ్చిన ది వంద ఓటీటీలో దర్శనం ఇస్తోంది. ఎలాంటి ప్రకటన లేకుండా సడెన్గా సైలెంట్గా నేటి నుంచి ది వంద ఓటీటీ స్ట్రీమింగ్ అవుతోంది. సాధారణంగా తెలుగు సినిమాలు ఆహా, E T V Win, Amazon Prime, Netflix, Jio Hotstar, Zee ఐదు ఇంకా కాకపోతే సోనీ లివ్ వంటి ఓటీటీ ప్లాట్ఫామ్స్లలో రిలీజ్ అవుతుంటాయి. కానీ, ది వంద మాత్రం ఎవరూ ఊహించని ఓటీటీలో డిజిటల్ ప్రీమియర్ అవుతోంది. అదే Lions Gate Play O T T. August ఇరవై తొమ్మిది అంటే ఇవాళ చడీచప్పుడు లేకుండా లయన్స్ గేట్ ప్లేలో ది వంద OTT Release అయింది. థియేటర్లలో అంతంత రెస్పాన్స్ తెచ్చుకున్న ది వంద ఓటీటీలో ఎలాంటి టాక్ తెచ్చుకుంటుందో వేచి చూడాలి. చివరగా, థియేటర్లలో అంతంత మాత్రంగా ఆకట్టుకున్న ది వంద సినిమా ఓటీటీ ప్రేక్షకులను ఎలా ఆకట్టుకుంటుందో వేచి చూడాలి. లయన్స్ గేట్ ప్లేలో స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమా విజయం సాధిస్తుందో లేదో తెలియాల్సి ఉంది.